మనందరికీ కూడా ఇచ్చిన ఒక అద్భుతమైన అవకాశం అదే ఓటు హక్కు. మరి ఈ రోజు జరుగుతున్న ఎన్నికల్లో తప్పకుండా మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు ప్రజలందరూ బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కుని వినియోగించుకుంటారని ఆశిస్తూ, మరి దేశం సుభిక్షంగా ఉండాలన్నా, మన దేశం బాగుండాలన్నా, అందులో మనం అందరం బాగుండాలన్నా ఒక సమర్థవంతమైన నాయకత్వానికి ఎంతో అవసరం. మరి అలాంటి సమర్థవంత నాయక నాయకత్వాన్ని మనం అందరం ప్రోత్సహించాలి అంటే మన ఓటు ద్వారానే మనం నిరూపించే అవకాశం ఉంది. కాబట్టి దీనికి దయచేసి ఏదో కాలక్షేపాంగానో లేకపోతే ఏదో ఒక హాలిడేగానో దయచేసి ఎవరు కూడా పరిగణలో తీసుకోవద్దు మిత్రులారా. ఇది హాలిడే కాదు, it's a Holi day. అంటే ఇది ఒక పవిత్రమైన రోజు. మీరందరూ కూడా ఇళ్ళ నుంచి బయటికి వచ్చి, మరీ ముఖ్యంగా పద్దెనిమిదేళ్ల వయసు దాటిన పిల్లలందరూ కూడా, యువతల యువత అందరూ కూడా ముందుకొచ్చి దేశం కోసం నడుం బిగించాల్సిన అవసరం ఉంది. అద్భుతమైన నాయకత్వాన్ని, సమర్థవంత నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ మీరందరూ కూడా వచ్చి మరి ఒక అద్భుతమైన నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ మీరందరూ ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.